మలక్పేట్ నియోజకవర్గ బీజేపీ పోలింగ్ బూత్ కమిటీ సభ్యుల సమ్మేళనం సలీం నగర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీకి సంబంధించిన సరల్ నమో యాప్ను ప్రారంభించారు. భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు సురేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలంటే బూత్ కమిటీలు పటిష్టంగా పనిచేయాలని అన్నారు. మలక్పేట్ నియోజకవర్గంలో ఎంఐఎం పార్టీని ఓడించి బీజేపీ పార్టీ గెలిపే లక్ష్యంగా బీజేపీ శ్రేణులు పనిచేయాలని ఆయన అన్నారు.
మాతాకి. ఈరోజు తెలంగాణ మొత్తం కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాల లోపల బూత్ మహాసమ్మేళన్ అనేటువంటి కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బండి సంజయ్ గారు నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లోని ప్రతి బూత్ కార్యకర్త ఈ యొక్క సమ్మేళనంలో పాల్గొన్నారు. అదేవిధంగా మలక్పేట్ అసెంబ్లీలో ఈ యొక్క సఫైర్ ఫంక్షన్ హాల్లో మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈ యొక్క సఫైర్ ఫంక్షన్ హాల్లో మలక్పేట్లో ఉన్నటువంటి మూడు వందల బూతులకు సంబంధించినటువంటి బూత్ అధ్యక్షులు, బూత్ కమిటీ మెంబర్సు, శక్తి కేంద్ర ఇన్ఛార్జెస్, అదే రకంగా డివిజన్ నాయకత్వము, అదే రకంగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఈ అసెంబ్లీకి చెందినటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయేటువంటి ఎన్నికల లోపల ఈ సంవత్సరం జరిగేటువంటి తెలంగాణలో జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ ఈరోజు కార్యకర్తల యొక్క శక్తిని ఈరోజు ప్రదర్శించి వారికి కావాల్సినటువంటి మార్గదర్శన మార్గదర్శనాన్ని మన యొక్క రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ గారు వారి యొక్క ఉపన్యాసం ద్వారా వారిని మార్గదర్శనం చేశారు.